పెండింగ్లో ఉన్న బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గవల భారత్ కుమార్ డిమాండ్ చేశారు నేడు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో వేలాది మంది బీసీ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు రామ్దేవ్ దళిత నాయకులు భట్టు రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు మీరు ఇక్కడనే కంటిన్యూ చేసి పద్నాలుగు లక్షల మంది పిల్లలకు పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లింగ్ ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి మీరు ఫ్రీ బస్సులు అని చెప్పి ఇవని చెప్పి అన్ని జనాలను అంతా మేమరుస్తున్నారు పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మీరు ప్రాపర్గా ఇయకపోతే వాళ్ళు ప్రాపర్గా డైవర్సిఫై అవ్వరు వాళ్ళ ప్రాపర్ గోల్స్ రీచ్ కాకుండా అందరూ టెన్త్ ఇంటర్లోనే వాళ్ళంతా డిస్కంటిన్యూ అయిపోయి వాళ్ళు వేరే పనులకు పోవాల్సి వస్తుంది అంటే మా బీసీలు ఎట్లమైనా మీకు పర్లేదు ఫిఫ్టీ టూ శాతం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్న బీసీగా బడ్జెట్ మాకు మాకు ఎన్ని లక్షల కోట్లు మాది ఉండాలి ఎన్ని లక్షల కోట్లు మాకు ఇస్తారు అందులో మీరెంత తీసుకుంటారు మాకెంత ఇస్తున్నారు మీరు ఆల్రెడీ ఎంత పెద్ద అన్యాయం చేస్తారంటే టెన్ పర్సెంట్ ఈ డెబ్బ్యూఎస్ రిజర్వేషన్ మీరున్నది తొమ్మిది పాయింట్ ఐదు మీరున్నది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ మంది మీరు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటారు మేము ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ జనాలు ఉండి మాకు మీరు ఇచ్చే రిజర్వేషన్లు నామ మాత్రంగానే ఉన్నాయి మీరు అంటే మీరు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మా రిజర్వేషన్లు తీసేయకుండా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏదైతే గాలి మాటలు చెప్పి ఫస్ట్ ఆర్డినెన్స్ అన్న తర్వాత కేబినెట్ అప్రూవల్ అన్న తర్వాత మేము ఎన్ని ఢిల్లీలో పోయి ధర్నా చేస్తాం టైం పాస్ చేస్తామని చెప్పి మీరు రాహుల్ గాంధీ గారు దేశమంతా ఏం తెలంగాణ మోడల్ చేస్తామని చెప్పి మొన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ తీసుకొని ఒక పెద్ద మీటింగ్ పెట్టి ప్రధానమంత్రి మోడీ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాని మీ సొంత రాష్ట్రంలో ఎక్కడైతే కాంగ్రెస్ ఇక్కడ ఎన్ని పరిపాలిస్తున్న తెలంగాణ రాష్ట్రంలో కానీ దీన స్థితిలో ఉంది ఇక్కడనే కంటిన్యూ అయితే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ కనీసం డిపాజిట్ దక్కదు స్టాండెట్ కూడా ఉండదు ఇదే లాస్ట్ టర్మ్ అవుతుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం అనేది ఒక కలనాలే మిగిలిపోతుంది అంతే తప్ప మీరు ఏదైతే ఎన్నికల టైంలో వాగ్దానంలో యువతకు వికాసం ఇవన్నీ ఏదైతే అన్ని బ్యాంక్ రెండులో వాగ్దానాలు చెప్పారో ఇప్పుడన్నా దాన్ని నెరవేర్చుకుంటే మీ స్థాన బలం ఉంటుంది మీరు అక్కడే కంటిన్యూ చేయకపోతే మీ కోటలకు పీటలు వారనే ఆల్రెడీ